ధర్మ పరిణామం PART-3. మీమాంస మరియు వైశేషిక వ్యవస్థలలో ధర్మం. పూర్వ మీమాంసలో ధర్మం అనేది కోదన లక్షణోర్ధో ధర్మ అనే పరిమిత అర్థంలో ఉపయోగించబడింది. శాస్త్రాల ప్రకారం ధర్మమే కావలసిన లక్ష్యం. పూర్వ మీమాంస 1.1.2 ధర్మాన్ని వేద ఆచారాలుగా ఆనందం మరియు స్వర్గానికి దారితీస్తుందని మాట్లాడుతుంది, మరియు ఒకరిని అధోగతి మరియు బాధల నుండి రక్షిస్తుంది. ఇది అపూర్వ పరంగా కూడా మాట్లాడుతుంది, అంటే శాస్త్రాలకు అనుగుణంగా చేసే చర్యల యొక్క సూక్ష్మ ప్రభావం. జైమిని ధర్మాన్ని వేదాల ద్వారా ఆదేశించబడినది మరియు బాధలకు దారితీయనిదిగా నిర్వచిస్తుంది. కనాడ తన వైశేషిక సూత్రంలో 1.2 ధర్మాన్ని యతోభ్యుదయని శ్రేయస సిద్ధిః స ధర్మ అని నిర్వచించాడు. ఇది ఈ జీవితంలో శ్రేయస్సు మరియు శాశ్వత ఆనందాన్ని జీవితానికి మించి సాధించడానికి దారితీస్తుంది. ఇక్కడ ధర్మం అంటే గ్రంథాలు, మతపరమైన ఆచారాలు మరియు ఆచారాల ద్వారా ఆమోదించబడిన చర్యలు, అటువంటి చర్యల యొక్క కనిపించని ఫలితాలు లేదా ఒకరి జీవిత నిర్మాణం. దీన్ని గీతలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన దానితో పోల్చండి. స్వర్గ కోరికే అటువంటి ఆచారాల ఏకైక ఉద్దేశ్యం అయితే త్యాగాలు స్వర్గానికి దారితీయవు. విధి భావంతో చేసినప్పుడే యాగాలు ప్రభావవంతంగా ఉంటాయి. ధర్మశాస్త్రాలలో ధర్మం. ధర్మశాస్త్రాలు శతాబ్దాలుగా ఉత్పత్తి చేయబడిన విస్తారమైన గ్రంథాలతో రూపొందించబడ్డాయి. అక్షరాలా వందలాది ధర్మశాస్త్ర గ్రంథాలు మరియు వాటికి సంబంధించిన వ్యాఖ్యానాలు మరియు సంగ్రహాలు చాలా ఎక్కువ. సూత్రప్రాయమైన ధర్మశాస్త్ర గ్రంథాలలో ఆపస్తంభ, గౌతమ, బహుదాయన మరియు వశిష్ఠ అనే నాలుగు ధర్మ సూత్రాలు ఉన్నాయి. మనువు, యాజ్ఞవల్క్య, శంఖ మరియు పరాశర యొక్క నాలుగు ముఖ్యమైన స్మృతులు వాటి తర్వాత ఉన్నాయి. ఈ గ్రంథాలపై లెక్కలేనన్ని వ్యాఖ్యానాలు మరియు సంగ్రహాలు ఉన్నాయి. ఆధునిక హిందూ చట్టం ఈ గ్రంథాల ద్వారా కొన్ని విషయాలను నిర్వహించడంపై ఆధారపడి ఉంటుంది, వాస్తవానికి తగిన మార్పులు మరియు అవసరమైన సవరణలతో. ధర్మశాస్త్రాలు వేదాల నుండి తమ అధికారాన్ని పొందాయని చెప్పుకుంటాయి, కానీ వాటిలోని ఏ విషయాన్ని కూడా వేద గ్రంథాలతో అనుసంధానించలేము.
అయితే, వారు వేదాల అధికారాన్ని అంగీకరిస్తారు మరియు మోక్షం, విముక్తి, మానవ జీవితానికి అంతిమ లక్ష్యం అని నొక్కి చెబుతారు. వారు ప్రతిబింబించే నైతికత అవసరాన్ని కూడా గుర్తిస్తారు. వేదాలు, స్మృతులు, మంచి మనుషుల ఉపయోగాలు, ఒకరి స్వభావానికి అనుకూలమైనవి మరియు చర్చల నుండి పుట్టిన కోరిక ఇవి సాంప్రదాయకంగా ధర్మానికి మూలంగా గుర్తించబడ్డాయి. యాజ్ఞవల్క్య స్మృతి -1.7. అయితే, వేదాలు నైరూప్య సూత్రాలను ప్రకటించాయి మరియు విధులపై తక్కువ నిర్దిష్ట చర్చలను కలిగి ఉన్నాయి. స్మృతులు ప్రధానంగా ప్రబలంగా ఉన్న పద్ధతుల జీర్ణక్రియలు. అందువల్ల, అన్ని ఆచరణాత్మక ప్రయోజనాల కోసం, ప్రచారంలో ఉన్నవి మరియు చాలా కాలంగా ఉన్నవి అని నిర్వచించబడిన ఆచారం ధర్మానికి ప్రధాన మూలం. ద్వితీయ గ్రంథాలు అయిన స్మృతుల కింద వర్గీకరించబడిన ధర్మ శాస్త్రాలను సాధారణంగా న్యాయ పుస్తకాలుగా వర్ణిస్తారు. అయితే అవి మనకు తెలిసిన న్యాయ పుస్తకాల రూపంలో ఉండవు. అవి క్రోడీకరించబడిన ముఖ్యమైన చట్టాలు లేదా చట్టపరమైన నిబంధనలు కావు. అవి శరీర న్యాయశాస్త్రం యొక్క స్వభావంలో ఉంటాయి, జీవితంలోని నాలుగు దశలలో ప్రతి ఒక్కటి పాటించాల్సిన రోజువారీ ఆచారాలు, నాలుగు వర్ణాల విధులు, ఆచారాలు, హక్కులు మరియు బాధ్యతలు, ధర్మ సమస్యలపై సందేహాలు మరియు వివాదాలను పరిష్కరించడానికి నియమాలు మరియు విధానాలు, మరియు ధర్మ నియమాల ఉల్లంఘనలకు శిక్ష మరియు తపస్సు కోసం నియమాలు మొదలైనవి. పదాలు, పదబంధాలు మరియు వాక్యాల వివరణ కోసం దాని వివిధ నియమాలను వర్తింపజేయడం ద్వారా సమాన అధికారం కలిగిన విరుద్ధమైన గ్రంథాలను సమన్వయం చేయడానికి ధర్మ శాస్త్రాలు మీమాంసా పద్ధతులను విస్తృతంగా ఉపయోగించాయి. ఇది మీమాంసా వాదన శైలిని స్వీకరించింది. ధర్మ శాస్త్రాలు ఎక్కువగా ఆధారపడిన ఇతర విభాగాలు వ్యాకరణం, వ్యాకరణం మరియు తర్కం, న్యాయం. ధర్మశాస్త్రాలు మతం, నైతికత మరియు చట్టాల యొక్క ఉద్వేగభరితమైన మిశ్రమం. ఒకదాని నుండి మరొకటి వేరు చేయడం సులభం కాదు. ఈ గ్రంథాలు ఆదర్శ గృహస్థుడి జీవితాన్ని వివరించే మతపరమైన చట్టానికి మూలాలుగా మరియు మతం, చట్టం, నీతి మొదలైన వాటి గురించి జ్ఞానం యొక్క సంగ్రహాలుగా వాటి ప్రాముఖ్యతను పొందాయి. బహుశా వాటి భారీ మతపరమైన కంటెంట్ మరియు మతంపై ఆధారపడటం వల్ల, ఈ గ్రంథాలు ధర్మ శాస్త్రాలుగా పిలువబడ్డాయి. ఒకవైపు ఋగ్వేదం, ఉపనిషత్తులు మరియు ఇతిహాసాల ధర్మానికి, మరోవైపు శాస్త్రాల ధర్మానికి చాలా తేడా ఉంది.
ఋగ్వేద ఋషులు ఊహించినట్లుగా, శాస్త్రాల ధర్మం ఆత్మ లేదా విశ్వాన్ని పరిపాలించే మరియు మన ఉనికిని నిలబెట్టే ఉన్నతమైన విశ్వ క్రమం కాదు. ఇది ఉపనిషత్తులలో ఊహించినట్లుగా చట్టం, క్రమం మరియు సామరస్యం యొక్క సార్వత్రిక సూత్రం కూడా కాదు. రామాయణంలో ఉన్నట్లుగా నిర్దేశించబడిన విధులు లేదా సత్యం, సహజ సత్యం కూడా కాదు. మహాభారతంలో వలె ఇక్కడ ధర్మం ప్రపంచాన్ని నిలబెట్టేది కాదు. ఇక్కడ ధర్మం గ్రంథాల ద్వారా నిర్దేశించబడిన విధులను లేదా భగవద్గీతలో ప్రతిపాదించబడిన ఆత్మ జ్ఞానాన్ని కూడా సూచించదు. భగవద్గీత నైతిక మరియు ఆధ్యాత్మిక యోగ్యతలను బ్రాహ్మణుల కర్తవ్యాలుగా భావించింది. ధర్మశాస్త్రాలు వాటిని బ్రాహ్మణులకు జీవనోపాధి మార్గంగా భావించాయి. ఆ యోగ్యతల యొక్క పాత ఆధ్యాత్మిక వివరణలు పిడివాద నియమాలలో కలిసిపోయాయి. సూచనలు ఇవ్వడం, యజ్ఞాలను నిర్వహించడం, బహుమతులు స్వీకరించడం బ్రాహ్మణుల ప్రత్యేక వృత్తిగా మారాయి. సమాజానికి ఆధ్యాత్మిక బాధ్యతలు మరియు జీవనోపాధి కోసం చేసే వృత్తి మధ్య వ్యత్యాసం పోయింది. ఈ శాస్త్రాలు చెప్పే ధర్మం సార్వత్రికమైనది కాదు. ఇది మొత్తం సృష్టికి లేదా అన్ని మానవులకు వర్తించదు. ఇది సమాజాన్ని ఏర్పరిచే అన్ని విభాగాలు మరియు తరగతులకు కూడా వర్తించదు. దీని సూచనలు రాబోయే అన్ని కాలాలకు కూడా చెల్లవు. ఈ శాస్త్రాల ధర్మం చాలా పరిమిత అధికార పరిధి మరియు అధికారాన్ని కలిగి ఉంది. వాటి అనువర్తనం చాలా నిర్దిష్టంగా ఉంటుంది మరియు దేశం, ప్రాంతం, కాలాలు మరియు ఆచార, ఒక ప్రాంతం లేదా ఒక తరగతి ప్రజల చెల్లుబాటు అయ్యే పద్ధతులు, పరిమితుల ద్వారా పరిమితం చేయబడింది. ఈ గ్రంథాలు సమాజాన్ని వ్యక్తుల సముదాయంగా కాకుండా సమాజాల సమాజంగా చూశాయి. ఇది నిర్దిష్ట కులాలుగా వ్యక్తీకరించబడింది, ప్రతి ఒక్కటి దాని ఆర్థిక విధులు మరియు సామాజిక సోపానక్రమంలో ఒక స్థానంతో. ఒక వ్యక్తి ధర్మం అతని పుట్టుక కులం నుండి ఉద్భవించింది. సమాజంలోని సభ్యులను వారికి కేటాయించిన పాత్రలలో ఉంచడం ఈ గ్రంథాల ఉద్దేశ్యాలలో ఒకటిగా అనిపించింది. ధర్మశాస్త్రాలు ప్రధానంగా ఉన్నత కులాల హక్కులు మరియు అధికారాలు, పవిత్ర హక్కులు, సంస్కారాలు, జీవిత దశలు, తినే నియమాలు, రాజుల విధులు, చట్టపరమైన విధానాలు, 18 చట్ట బిరుదులు, పాప వర్గాలు, ప్రాయశ్చిత్తాలు మరియు ప్రాయశ్చిత్తాలు, అంత్యక్రియలు మరియు పూర్వీకుల ఆచారాలు, అంత్యేష్టి మరియు శ్రద్ధ, మరియు ప్రాయశ్చిత్త ఆచారాలు, ప్రాయశ్చిత్త, మొదలైన వాటికి సంబంధించినవి.
అందువల్ల అవి ప్రధానంగా ఒక నిర్దిష్ట తరగతి ప్రజల మతపరమైన ఆచారాలతో మరియు కొంతవరకు వివాహం, వారసత్వం మొదలైన వ్యక్తిగత చట్టాలతో ఆక్రమించబడ్డాయి, మరియు అవి సాధారణంగా మానవుల సముచిత ప్రవర్తన ను ప్రేరేపించడం లక్ష్యంగా పెట్టుకుంటాయి. ధర్మశాస్త్రంపై పాట్రిక్ ఆలివెల్లె పుస్తకం నుండి నేను కోట్ చేస్తాను. సమాజంలో ఒకరి పాత్ర మరియు వయస్సు, లింగం, కులం, వైవాహిక స్థితి మరియు జీవన క్రమాన్ని బట్టి ఒకరి సామాజిక గుర్తింపుకు అనుగుణంగా, ధర్మం సరైన వ్యక్తిగత మరియు సామాజిక ప్రవర్తన యొక్క అన్ని అంశాలను కలిగి ఉంటుంది. పౌర మరియు నేర చట్టాలు అనే దాని ఇరుకైన ఆధునిక నిర్వచనానికి మనం పరిమితం కాకుండా, ఒక సమాజం దాని సభ్యులపై కట్టుబడి ఉన్నట్లు గుర్తించే నైతిక మరియు మతపరమైన ప్రవర్తనతో సహా అన్ని ప్రవర్తన నియమాలను చేర్చినట్లయితే ధర్మం అనే పదాన్ని చట్టం అని అనువదించవచ్చు. సంక్షిప్తంగా చెప్పాలంటే, ఈ ప్రత్యేకమైన పత్రాలు ప్రాచీన భారతదేశంలో ప్రజలు వాస్తవానికి తమ జీవితాలను ఎలా గడిపారో, కనీసం ప్రజలు, ముఖ్యంగా బ్రాహ్మణ పురుషులు, క్రమబద్ధమైన మరియు క్రమానుగతంగా ఏర్పాటు చేయబడిన సమాజంలో తమ జీవితాలను ఎలా ఆదర్శంగా గడపాలని ఆశించబడ్డారో మనకు ఒక సంగ్రహావలోకనం ఇస్తాయి. కాబట్టి, ధర్మసూత్రాల అంశంలో యువకుల విద్య మరియు వారి ఆచారాలు, ఆచార విధానాలు మరియు మతపరమైన వేడుకలు, వివాహం మరియు వైవాహిక హక్కులు మరియు బాధ్యతలు, ఆహార పరిమితులు మరియు ఆహార లావాదేవీలు, వివిధ సామాజిక సమూహాలకు సరైన వృత్తులు మరియు వాటి మధ్య సరైన పరస్పర చర్య, పాపాలు మరియు వాటి ప్రాయశ్చిత్తాలు, పవిత్రతను సాధించడానికి సంస్థలు, రాజు మరియు న్యాయ పరిపాలన, నేరాలు మరియు శిక్షలు, మరణం మరియు పూర్వీకుల ఆచారాలు ఉన్నాయి. నేడు ధర్మశాస్త్రాల యొక్క అనేక భావనలు వింతగా మరియు పాతవిగా కనిపించవచ్చు. అందువల్ల అవి పూర్తిగా ఆమోదయోగ్యం కావు. అది అస్సలు ఆశ్చర్యం కలిగించదు. ఎందుకంటే ఆ గ్రంథాలు వారి కాలపు సందర్భంలో తమ జీవితాన్ని గడిపిన ఒక నిర్దిష్ట కాలపు ప్రజలను ఉద్దేశించి వ్రాయబడ్డాయి. ఆ చట్టాలు కూడా అన్ని సమయాల్లో అందరి అవసరాలను తీర్చడానికి ఉద్దేశించబడలేదు. వ్యక్తులు మరియు సమాజం యొక్క మారుతున్న అవసరాలు మరియు డిమాండ్లకు అనుగుణంగా తమ ప్రిస్క్రిప్షన్లను సవరించాల్సిన అవసరాన్ని గ్రంథాలు స్వయంగా నొక్కిచెప్పాయి.
ధర్మశాస్త్రాల యొక్క అసమానతలు మరియు కాలానుగుణతలను గౌరవప్రదమైన రీతిలో విస్మరించి, గ్రంథాలు అందించే ఉత్తమమైన వాటిని నిలుపుకోవడానికి ప్రయత్నించిన హిందూ మతం యొక్క స్వీయ, సమతుల్య మేధావికి ఇది ఘనత. అదే సమయంలో కొత్త ఆలోచనా ప్రవాహాలను సమీకరించి, అభివృద్ధి చెందుతున్న మరియు విస్తరిస్తున్న మత సంప్రదాయంగా తనను తాను మార్చుకుంది. నేడు ధర్మశాస్త్రాలకు పెద్దగా ఆచరణాత్మక ప్రాముఖ్యత లేదు, ఎందుకంటే వివాహం, ఆస్తి హక్కు, వారసత్వం మొదలైన వాటితో వ్యవహరించే లౌకిక అంశాలు పరోక్ష మార్గం ద్వారా ఆధునిక హిందూ చట్టంలోకి ప్రవేశించాయి. అది ఎలా జరిగిందో ఆసక్తికరంగా ఉంది. భారతదేశంలోని తొలి బ్రిటిష్ వారు స్థానిక ఆచారాల ప్రకారం చట్టాన్ని అమలు చేయడానికి ప్రయత్నించారు. 1774లో సుప్రీంకోర్టు స్థాపనతో ఈ ప్రక్రియ వేగవంతం అయింది. సంస్కృతం తెలియని ఆంగ్ల న్యాయమూర్తుల ప్రయోజనం కోసం, వ్యక్తి మరియు ఆస్తి, వైవాహార, పౌర విషయాలకు సంబంధించిన పురాతన సూత్రాలను ఆంగ్లంలోకి అనువదించారు. ఆ సందర్భంలో ఎక్కువ దృష్టిని ఆకర్షించిన ఒక గ్రంథం జగన్నాథ పండితుడు వైవాహారంపై నిబంధ. దీని అనువాదం 1794లో పూర్తయింది. ఆ తర్వాత ఆంగ్ల పండితులు శాస్త్రాలను క్రోడీకరించడానికి మరియు ఒకే మూలానికి అధికారాన్ని గుర్తించడానికి గ్రంథాల కాలక్రమానుసార క్రమాన్ని స్థాపించడానికి ప్రయత్నించారు. వారి ప్రయత్నాలు విజయవంతం కాలేదు మరియు అంగీకరించబడిన అధికారిక కాలక్రమణికను స్థాపించలేకపోయారు. అయితే, 1864 నాటికి, ఈ సుదీర్ఘమైన వ్యాయామాలు ఆంగ్ల న్యాయమూర్తులు హిందూ గ్రంథాల యొక్క అధికారిక భాగాలుగా భావించిన దాని ఆధారంగా వివరణల గొలుసు రూపంలో ఒక విచిత్రమైన కేసు చట్టాన్ని అందించాయి. ఇది హిందూ చట్టం ని పూర్తిగా కేసు చట్టంగా మార్చింది. నేడు మనకు ఉన్నది మునుపటి న్యాయమూర్తుల నిర్ణయాలను సూచించే ఉల్లేఖనాల అడవి, ఆంగ్లో సాక్సన్లో వలె ఉద్భవించిన న్యాయ వ్యవస్థలు, మరియు పూర్వజన్మను కనుగొనడం మరియు చట్టాన్ని రూపొందించడం న్యాయమూర్తులు మరియు న్యాయవాదుల నైపుణ్యాలకు వదిలివేయబడింది. ఆ పూర్వజన్మలు మళ్లీ ఆంగ్ల న్యాయమూర్తులచే ఏర్పాటు చేయబడినవి. పురాతన భారత రాజ్యాంగం కోసం అన్వేషణగా ప్రారంభమైనది భారతదేశం మరియు భారతీయుల కోసం ఆంగ్ల చట్టంతో ముగిసింది, భారతీయులు తప్పించుకోవాలనుకునేది అదే.
ఇంకా, సూత్రంలో హిందూ జీవితంలోని లౌకిక మరియు మతపరమైన అంశాలు ఖచ్చితంగా వేరు కాదనే ప్రాథమిక వాస్తవాన్ని అర్థం చేసుకోకుండా కేసు లా సంకలనం చేయబడింది. కానీ అవి హిందూ ఉద్దేశ్యాలు మరియు చర్యలలో దగ్గరగా ముడిపడి ఉన్నాయి. ప్రాచీన భారతీయ నేర చట్టంలో కూడా మతపరమైన మరియు లౌకిక శిక్షలు కలిసి ఉండేవి. ఒక నేరాన్ని పాపంగా మరియు నేరంగా పరిగణించేవారు. అదనంగా, 18 నుండి 19 శతాబ్దాలలో బ్రిటిష్ వారు హిందువులకు ప్రాచీన ధర్మశాస్త్రాలను వర్తింపజేయడం ప్రారంభించే సమయానికి, భారతీయ సమాజం సూత్రాల సమాజం నుండి చాలా దూరంగా వెళ్ళింది. ఉదాహరణకు, సూత్రాలు మానవ జీవితాన్ని గర్భం నుండి మరణం వరకు మరియు తదుపరి జననం వరకు విస్తరించి ఉన్న నిరంతర కాలంగా చూశారు. శుద్ధీకరణ కర్మలు, శుద్ధి మరియు మతకర్మలు, సంస్కారాలు పై చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. కానీ బ్రిటిష్ వారు పౌర మరియు క్రిమినల్ చట్టాలను నిర్వహించడం ప్రారంభించే సమయానికి, భారతీయ సమాజం ముస్లిం పాలన గుండా వెళ్ళింది. అనేక పాత నమ్మకాలు మరియు ఆచారాలు కనుమరుగయ్యాయి మరియు ఖచ్చితంగా అవ్యక్తత మరియు మతవిరుద్ధ వైఖరులు ప్రవేశించాయి. పురాతన సూత్రాల నిషేధాలు చాలా సందర్భాలలో ఇకపై సంబంధితంగా లేవు. ఈ పరిమితులు మరియు భారతీయ సందర్భాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల, ముఖ్యంగా కుటుంబ చట్టం మరియు మతపరమైన దానాలకు సంబంధించిన చట్టాలకు సంబంధించిన విషయాలలో, క్రోడీకరించబడిన విగ్రహాల యొక్క ఇరుకైన మరియు నిర్బంధ వివరణలు ఏర్పడ్డాయి. కొన్నిసార్లు తీర్పులు ధర్మం లేదా న్యాయం కోసం పనిచేయడంలో విఫలమవుతాయి. అందువల్ల, నేడు మనం చూస్తున్నట్లుగా హిందూ చట్టం పునఃపరిశీలన కోసం కేకలు వేస్తుంది. అయితే, దురదృష్టవశాత్తు భారతదేశంలో ప్రస్తుత సామాజిక, రాజకీయ వాతావరణంలో, మతపరమైన చట్ట సంస్కరణ అనేది శాసనసభ్యులు సాధారణంగా నివారించడానికి ప్రయత్నించే వివాదాస్పద చిత్తడినేల. ఇంకా, హిందూ చట్టం యొక్క అధ్యయనం దాని శాస్త్రీయ పునాదుల గురించి క్షీణిస్తున్న జ్ఞానం మరియు ఆధునిక రాజకీయ సవ్యత యొక్క ఒత్తిళ్ల కలయిక కారణంగా నిర్లక్ష్యం చేయబడుతుంది. హిందూ చట్టాన్ని అధ్యయనం చేయడం తరచుగా తిరోగమన చర్యగా పరిగణించబడుతుంది, ముఖ్యంగా మైనారిటీలను మరియు మహిళలను బెదిరిస్తుంది.
ఏదేమైనా, ప్రస్తుత సందర్భంలో, ధర్మశాస్త్రాల లౌకిక విధులు వ్యక్తిగత చట్టం మరియు పౌర చట్ట పుస్తకాలలో వాటి మనుగడను కనుగొనవలసి ఉంది. వేరే మార్గం లేదు. ధర్మశాస్త్రాలలో ధర్మం అనే పదం యొక్క అర్థానికి తిరిగి వస్తే, ఇచ్చిన సందర్భంలో మానవుల సముచిత ప్రవర్తన అని విస్తృతంగా అర్థం. ఈ పదానికి మతపరమైన మరియు కులపరమైన అర్థాలు కూడా ఉన్నాయి. ధర్మశాస్త్రాలు హిందూ చట్టంలోకి రూపాంతరం చెందడంతో, కులం మరియు లింగం యొక్క అంశాలు చాలావరకు కనుమరుగయ్యాయి. న్యాయమైన మరియు సమానమైన న్యాయ పంపిణీని నిర్ధారించడానికి, ధర్మాన్ని ఇప్పుడు సరైన ప్రవర్తన కోసం సార్వత్రిక క్రమానుగత నిబంధనల పరంగా అర్థం చేసుకోవాలి. ధర్మం నేటికీ సందర్భోచితంగా ఉందా అనేది తరచుగా అడిగే ప్రశ్న. సమాధానం: అవును, అది నిజమే. మనిషికి తన ఎంపికలను ఎంచుకునే స్వేచ్ఛ ఉంది కాబట్టి, నిష్క్రియాత్మకతతో సహా ఏదైనా మానవ కార్యకలాపం పరిణామాల గొలుసును కలిగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని అతను ఆలోచించి అర్థం చేసుకోవాలి. అందువల్ల తగిన మార్గాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఒకరు తనలో తాను చూసుకోవాలి, పరిస్థితిని అంచనా వేయాలి మరియు స్వీయ మరియు తోటి జీవుల ప్రయోజనాల కోసం వ్యవహరించాలి. మనల్ని సరైన మార్గంలో నడిపించేది మరియు మనల్ని ఉన్నతీకరించేది వాస్తవానికి ధర్మం. ధర్మం యొక్క బలాలలో ఒకటి, అది శిక్షార్హమైనది కాదు, నివారణ. ఇది మనల్ని అధోగతి మరియు క్షీణత మార్గంలోకి వెళ్లకుండా నిరోధిస్తుంది. ఇది జీవిత విలువలను, జీవన నాణ్యతను మరియు మన మరియు మన భవిష్యత్ తరాల శ్రేయస్సును కాపాడుతుంది. కాబట్టి ధర్మం అన్ని సమయాల్లో సంబంధితంగా ఉంటుంది. ధర్మాన్ని ఆత్మగా లేదా సర్వవ్యాప్త విశ్వ క్రమం అనే ఋగ్వేద భావన ఉత్కృష్టమైనది. కానీ అది అతీంద్రియమైనది మరియు సామాన్యుడి అవగాహనకు మించినది. ధర్మం యొక్క ఉపనిషత్తు దృక్పథం కూడా ఇదే విధంగా ఉంది. ఇది చట్టం మరియు సామరస్యం యొక్క సార్వత్రిక సూత్రం. దానిని గ్రహించడం కూడా సులభం కాదు. ఒక భావనను అభినందించాలంటే, దానిని తప్పనిసరిగా జీవితంలోని అనుభవాలతో అనుసంధానించాలి. రామాయణం మరియు మహాభారతంలోని పురుషులు మరియు స్త్రీలు ఎదుర్కొనే పరీక్షలు, కష్టాలు మరియు సందిగ్ధతలతో సంబంధం కలిగి ఉండాలి.
ఆ ఇతిహాసాల హీరోల పట్ల అపారమైన ప్రజాదరణ మరియు ప్రశంసకు అదే కారణం. తరతరాలుగా భారతీయులు తమ సమస్యలకు, నైతిక సందిగ్ధతలకు మరియు వారి జీవితానికి అర్థం కోసం అన్వేషణలో, రామాయణం మరియు మహాభారతాలలో ప్రదర్శించబడిన ధర్మ దృష్టాంతాల నుండి మార్గదర్శకత్వం మరియు ప్రేరణను పొందారు. వారు తమ కష్ట సమయాల్లో పురాణ వీరులు ప్రదర్శించిన సమానత్వం, న్యాయమైన వ్యవహారం మరియు గౌరవం పట్ల ఆశ్చర్యం, భక్తి మరియు ప్రశంసలతో పెరిగారు. సరైన మార్గాలు చివరికి సరైన ముగింపుకు దారితీస్తాయని వారి విశ్వాసాన్ని బలోపేతం చేయడానికి కూడా ఇది సహాయపడింది. రామాయణ ధర్మం, సందర్భానుసారంగా, నిర్దేశించబడిన విధిని గౌరవించడాన్ని, మరియు ప్రలోభాల మధ్య సత్యానికి కట్టుబడి ఉండటాన్ని బోధిస్తుంది. అది నేటికీ వర్తిస్తుంది. మహాభారతం యొక్క ధర్మం చెడును చూసి, ధర్మం యొక్క విస్తృత ప్రయోజనాలను కాపాడటానికి మరియు ఏ ధరకైనా సజీవ ధర్మాన్ని శాశ్వతం చేయడానికి తగిన విధానం మరియు చర్యను రూపొందించమని మిమ్మల్ని అడుగుతుంది. అది ఇప్పటికీ సందర్భోచితమే. ధర్మాన్ని ఆచరణలో పెట్టడానికి మరియు జీవితంలో దానిని అనుభవించడానికి దాని పిలుపు కూడా సందర్భోచితమే. భగవద్గీత యొక్క సందేశం, మీ నిజమైన సామర్థ్యాన్ని కనుగొనడం, దానిని నైపుణ్యం మరియు శ్రద్ధతో అన్వేషించడం, మరియు ప్రామాణికమైన జీవితాన్ని గడపడం, ఎప్పటికీ సంబంధితంగా ఉంటుంది. పని పట్ల నిబద్ధత, నైతికత మరియు నిర్లిప్తతపై దాని ప్రాధాన్యత నేటి ప్రపంచంలో చాలా సందర్భోచితంగా ఉంటుంది. ఒక వ్యక్తి తన కుటుంబం, సమాజం మరియు ప్రపంచంతో క్రమబద్ధమైన, శాంతియుతమైన మరియు సామరస్యపూర్వకమైన జీవితాన్ని గడపాలని ధర్మశాస్త్రాలు చెప్పే ఆందోళన నేటికీ సందర్భోచితంగా ఉంటుంది. చట్టం మరియు చైతన్యానికి మూలంగా ధర్మం రాజ్యం యొక్క రోజువారీ పాలన పనితీరును ప్రభావితం చేస్తుందనే దాని ప్రకటన కూడా సందర్భోచితంగా ఉంటుంది. ధర్మం అనేది ఒక స్తబ్ద భావన కాదు, కానీ అది ఒక సజీవ అనుభవం. అది ఎల్లప్పుడూ తనను తాను అభివృద్ధి చేసుకుంటూ, కాలాల సవాళ్లు, డిమాండ్లు మరియు అవసరాలతో నిరంతరం సంకర్షణ చెందుతూ ఉంటుంది. దాని వికాసం యొక్క ప్రతి దశలో, ఆ కాలంలోని జీవితం మరియు సంఘటనల సందర్భంలో అది కొత్త వివరణను పొందింది, యుగాలలో సేకరించబడిన దాని ఇతర వివరణలన్నింటినీ నిలుపుకుంది.
ఆశ్చర్యకరమైన విషయానికి ఏమిటంటే, దాని ప్రతి వివరణ మిగిలిన వాటిలాగే చెల్లుబాటు అవుతుంది. ధర్మం అనేది అనేక అద్భుతమైన విషయానికి. అది ఎల్లప్పుడూ తాజాగా ఉంటుంది మరియు తనను తాను అన్ని సమయాలలో కనిపెట్టుకుంటుంది. ఎందుకంటే, ధర్మం ప్రాథమికంగా జీవితానికి సంబంధించినది మరియు దాని సారాంశం దానిని జీవించడం, ఆచరించడం మరియు అనుభవించడం. ధర్మం, ఏ రూపంలోనైనా, అన్ని సమయాలలో సంబంధితంగా ఉంటుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.